ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
ప్రభునందు ప్రియ దేవుని బిడలారా, ప్రభు నామమున మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు. ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాలము దేవుని ప్రత్యక్షపు వాక్కును మనం ధ్యానం చేసుకుందాం. మన పరిశుద్ధ గ్రంథములను తెరిచి ద్వితీయోపదేశ కాండం మొదటి అధ్యాయం 36 వచనమును చదువుకుందాం. యెఫున్నె కుమారుడైన కాలేబు తప్ప మరి ఎవడునూ చూడడు. అతడు పూర్ణ మనస్సుతో యెహోవాను అనుసరించెను గనుక అతడు దానిని చూచును. అతడు అడుగు పెట్టిన దేశమును నేను అతనికిని అతని సంతానమునకును ఇచ్చెదనని ప్రమాణము చేసెను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం ప్రభు ఇస్తున్న వాగ్దానము ఆయన అంటున్నాడు, యెఫున్నె కుమారుడైన కాలేబును గురించి పూర్ణ మనస్సుతో నన్ను అనుసరించిన వ్యక్తి కనుక అతను అడుగుపెట్టే ప్రతి స్థలమును అతనికి ఇస్తాను. అతనికే కాదు, అతని సంతానమునకు కూడా ఆ దేశమును స్వాధీనపరుస్తాను అని ఎంతో గొప్ప ఆశీర్వాదాన్ని ప్రభువు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఈ ఉదయకాలము నీవు కూడా ఆ యెఫున్నె కుమారుడైన కాలేబును పోలి నీ ప్రభు అయిన యేసుక్రీస్తుని, నీ రక్షకుణ్ణి, విమోచకుణ్ణి పూర్ణ మనస్సుతో అనుసరించే విధంగా నీ జీవితం ఉన్నదా? నీ అంతరంగము ఉన్నదా? ప్రియ సహోదరి సహోదరుడా, ఆనాడు ఇశ్రాయేలీలు మరి దేవుని యొక్క కార్యములను అనుదినము రుచిస్తూ, అనుదినము ఆయన అద్భుతములను చూస్తూ అనుభవిస్తూ కూడా చూడండి, ఒక శ్రమ, ఒక శోధన సంభవించగానే సణుగుతూ ఉండేవారు. మరి ఎంతో అసహనాన్ని వ్యక్తపరుస్తూ ఉండేవారు. ఈ ఉదయకాలము ప్రభువు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. యెఫున్నె కుమారుడైన కాలేబు జీవితము ద్వారా అతడు పూర్ణ మనసుతో ప్రభువుని అనుసరించిన వ్యక్తి కనుక దేవుడు అధికమైన ఆశీర్వాదం, శ్రేష్టమైన ఆశీర్వాదం అతనికే కాదు అతని సంతానం అంతటికి కూడా అనుగ్రహించాడు. చూడండి, ఆయన ఇచ్చిన వాగ్దాన భూమిలో, కనాను దేశములో యెఫున్నె కుమారుడు కాలేబు తప్ప మరి ఎవ్వరు కూడా చూడరు అని చెప్పేసి చెప్తూ ఉన్నాడు. ఎంత ధన్యత లభించింది ఈ వ్యక్తికి. ఈ ఉదయకాలము నీకు కూడా అటువంటి ధన్యత, మరి పరమ కనాను వాగ్దాన దేశము, వాగ్దానపురము మనము కూడా చేరుకోవాలి అనంటే, ఈ భూమిపైన కూడా మనము నెమ్మది కలిగి ఆశీర్వాదకరంగా జీవించాలి అనంటే ఆయన అంటున్నాడు, నీవు అడుగుపెట్టిన ప్రతి స్థలమును నీకు ఇచ్చేదను, నీకే కాదు నీ సంతానమునకు కూడా నేను అనుగ్రహిస్తాను అని వాగ్దానం ఇస్తున్న దేవుడు. మరి ఒక వచన భాగంలో ఉంటుంది కదా, కీర్తనలు 2వ అధ్యాయం నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇస్తానని. కాలేబు అడగక మునిపే ప్రభు అనుగ్రహించాడు కాలేబుకు. ఎందుకో తెలుసా? పూర్ణ మనస్సుతో ప్రభువుని అనుసరించిన వ్యక్తి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలం ప్రభువుని నీవు పూర్ణ మనస్సుతో అనుసరిస్తూ ఉన్నావా? నీ పూర్ణ బలముతో, నీ పూర్ణ శక్తితో నీ దేవుడైన యెహోవాను నీవు ప్రేమిస్తూ ఉన్నావా? ఈ ఉదయకాలము నీ పడకల యొద్ద లేచి ప్రభువుని స్తుతించి మహిమపరిచిన అనుభవం నీకున్నదా? ఆనాడు ఇశ్రాయేలీలు ఒక శ్రమ కలిగినప్పుడు, శోధన కలిగినప్పుడు ఆయన అంటూ ఉన్నాడు పై వచన భాగములో, కుమారులు, తండ్రి ఒక కుమారుణ్ణి ఎత్తుకొని ఏ విధంగా మోస్తూ వచ్చాడో, నేను ఆ అరణ్యములో నేను మిమ్ములను ఎత్తుకొని వచ్చాను. పగలు మేఘస్తంభము, రాత్రి అగ్నిస్తంభము వలె నేను మీ ముందర నడిచాను. మీ ఆకలిని, మీ దప్పికను ఆయన అంటున్నాడు. వారు మరి ఆ యొక్క 40 సంవత్సరములు ప్రయాణములో వారి చెప్పులు అరిగిపోలేదు, వారి వస్త్రములు పాతగిలిపోలేదు. ఆయన వారిని ఆయన రెక్కల నీడలో సురక్షితంగా భద్రపరుస్తూ, శత్రురాజులు వచ్చి వారిని ఎదుర్కొన్నప్పుడు, వారితో యుద్ధం చేస్తున్నప్పుడు వారి పక్షాన ఆయన నిలబడి యుద్ధం చేసి ఆ బిడ్డలకు విజయం ఇచ్చాడు. ఇటువంటి అనుభవాలు, ఇటువంటి అద్భుతాలు వారు చూస్తూ అనుభవిస్తూ కూడా ఒక శ్రమ కలిగినప్పుడు సణగటం ప్రారంభించారు. సనిగేవారంటే ప్రభువుకు అస్సలు ఇష్టం ఉండదు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, సందేహింపక, అపనమ్మిక ఉంచకుండా నీ దేవుని యందు నువ్వు విశ్వాసము కలిగిన వాడవై, విశ్వాసము కలిగిన దానివై, పూర్ణ మనస్సుతో నీ దేవుణ్ణి నీవు అనుసరిస్తూ, ప్రేమిస్తూ, ప్రార్థిస్తూ, స్తుతిస్తూ ఉన్నట్లయితే ఈ యెఫున్నె కుమారుడైన కాలేబుకు అనుగ్రహించిన ఆశీర్వాదమును ఆయన నీకు కూడా అనుగ్రహించాలని ఉదయకాలం మాట్లాడుతూ ఉన్నాడు. నీవు అడుగుపెట్టిన దేశమును నీకే కాదు నీ సంతానమునకు నేను ఇస్తాను. ఆయన ఇస్తున్న వాగ్దానము ఎంత గొప్పది. ఒక తండ్రి కుమారుణ్ణి ఎత్తుకొని మోసుకొని వచ్చినట్లు నేను మిమ్ములను మోసుకొని వచ్చాను, మిమ్ములను విడిపించాను శత్రువుల బారి నుంచి, అనారోగ్య పరిస్థితుల నుంచి, భయంకరమైన తెగుళ్ల నుంచి, విపత్తుల నుంచి మిమ్మలను సంరక్షిస్తూ, పోషిస్తూ, ఆదరిస్తున్న దేవుడను. పూర్ణ మనస్సుతో నీవు నన్ను అనుసరించు, కుడికైనను ఎడమకైనను తొలగక. కదండి, పాపములో, లోకములో, ఈ యొక్క లోకము దుష్టుని యందు ఉన్నది. ఈ లోక ఆకర్షణలకు, లోక పాపమునకు, అపవిత్రతకు గురి కాకుండా పూర్ణ మనస్సుతో నీ దేవుణ్ణి నీవు అనుసరించినట్లయితే ఆయన నీకు కూడా ఇటువంటి ఆశీర్వాదం ఈ ఉదయకాలము అనుగ్రహించాలని ఆశపడుతూ ఉన్నాడు. ఇట్టి మాటలు ప్రభు మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, నీ పరిశుద్ధ నామానికి వందనాలు.
తండ్రి నాయనా, ద్వితీయోపదేశకాండం మొదటి అధ్యాయం 36వ వచనంలో పూర్ణ మనసుతో నిన్ను వెంబడించి అనుసరించిన కాలేబును పోలి నీ బిడ్డలు కూడా నిన్ను పూర్ణ మనసుతో నిన్ను అనుసరించి నీకు విధేయత కలిగి నీ యందు నమ్మకం కలిగి నిన్ను హత్తుకొని జీవించే కృప దయచే. వారి శ్రమలను బట్టి, శోధనలు బట్టి శ్రమలయందు అతిశయించే కృప, సణుగు కొనక గొణుగు కొనక ఆనందముతో శ్రమలను స్వీకరించే కృప నీ బిడ్డలకి దయచేయి. దాని వెనుక దాగి ఉన్న గొప్ప ఆశీర్వాదమును స్వతంత్రించుకునే కృప దయచేయి. ఆనాడు ఇశ్రాయేలీలు సనుగుట వలన ఏ ఒక్కరు కూడా ఆ తరము వారు వాగ్దాన భూమిని ప్రవేశించలేదు, యెఫున్నె కుమారుడైన కాలేబు తప్ప. అవునయ్యా, కాలేబుకు అతని సంతతికి నీవు అనుగ్రహించిన ఆశీర్వాదమును ఈ ఉదయకాలము నీ బిడ్డలకి కూడా మీరు అనుగ్రహించండి. నిన్ను అనుసరించే బిడ్డలుగా, నిన్ను ప్రేమించే బిడ్డలుగా, నిన్ను హత్తుకొని జీవించే బిడ్డలుగా నీ బిడ్డలను దీవించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you. Thank you.